పరిశుద్ధ లేఖనాల్లో నుండి దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ఇరవయవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుదాం. దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ఇరవయవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఇలాగున యెహోవా వారి శత్రువుల మీద వారికి జయం అనుగ్రహించి వారిని సంతోషపరిచెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ వ్రాయబడినటువంటి మాట పరిశుద్ధాత్ముడే ఈ మాట రాయించాడు. దేవునికి స్తోత్రం. మీరు ఎంతమంది బైబిల్ పరిశుద్ధాత్మ దేవుడు రాశాడని నమ్ముతారు? ఓకే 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 దేవునికి స్తోత్రం. ఇదంతా కూడా పరిశుద్ధాత్మ దేవుడే మన కొరకు రాయించినటువంటిది. ఇది మనుషుల యొక్క ఉద్దేశాల్లో నుంచి, మనుషుల తలంపుల్లో నుంచి పుట్టినది కాదు. బైబిల్ని నలభై మంది వ్యక్తులు, నలభై కాలాలకు చెందినటువంటి వారు రాసినప్పటికీ, నలభై ప్రదేశాలకు చెందిన వారు రాసినప్పటికీ, ఈ నలభై మంది రాసినటువంటి ఈ వాక్యమంతా ఒక్క దేవుడే వారి చేత ప్రేరేపించి వ్రాయించారు. అందుకోసమే ఈ మాటలన్నీ కూడా ఒక్క వ్యక్తి రాసినట్టుగానే, ఒక వ్యక్తి గురించి రాసినట్టుగానే, ఒక్క తలంపుతోనే, ఒకే ఆలోచనతో, ఒకే భావంతో ఈ వాక్యం అంతా ఉంటుంది. దేవునికి స్తోత్రం. అరవై గ్ర అరవై ఆరు పుస్తకాలు నలభై మంది రాసిన ఏ పుస్తకం మరొక పుస్తకంతో కాంట్రడిక్ట్ అవుతుంది, అంటే వ్యతిరేక భావంతో ఉండదు, అంతా కూడా ఒకటే భావంతో ఉంటుంది. కారణం ఏంటంటే రాసినటువంటి మనుషులు వేరు వేరైనా కానీ వారి చేత రాయించినటువంటి దేవుడు మాత్రం ఒక్కడే. దేవునికి స్తోత్రం. ఆ దేవుడు మనతో మాట్లాడాలని, మనకు అనేక విషయాలు తెలియపరచాలని, మనకు దేవుని యొక్క ఉద్దేశాలు తెలియపరచాలని, దేవుని తలంపులు మనకు తెలియపరచాలని, దేవుని యొక్క ఆలోచనలు మనకు తెలియపరచాలని, దేవుడు ఆలోచించే విధానం మనకు అర్థం కావాలని, మన పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశాలు, తలంపులు మనకు తెలియాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మన కొరకు వ్రాసిపెట్టాడు. అలా వ్రాసినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథంలో ఈ వ్రాయబడినటువంటి ఈ యొక్క వచనం నాకు కొంచెం వ్యత్యాసంగా అనిపించింది. ఎందుకు అనిపించిందంటే ఇక్కడ చూస్తే ఇలాగున యెహోవా వారి శత్రువుల మీద వారికి జయము అనుగ్రహించి వారిని సంతోషపరిచెను. వారిని సంతోషపరిచెను అన్నమాట. వారిని ఏం చేశాడు దేవుడు? సంతోషపరిచెనట. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు తన ప్రజలను సంతోషపరచడానికి దేవుడు వారి శత్రువులను వారి చేతిలో ఓడిపోయేటట్లు చేశాడు. ఎలాగా? దేవుడు తన ప్రజలు సంతోషపడడం కోసం, తన ప్రజల సంతోషం చూడడం కోసం దేవుడు తన శత్రువులను ఆయన ఓడిపోయేటట్లు చేశాడు. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు తన ప్రజల సంతోషం కొరకు, తన ప్రజల యొక్క ఆనందం కొరకు ఎలాంటి కార్యాన్నైనా చేయుటకు సమర్థుడు. ఆయన ప్రజలు ఆనందంగా ఉండాలనే ఆయన కోరుకుంటాడు. ఆయన ప్రజలు సంతోషంగా ఉండాలనే ఆయన ఆశపడతాడు. ఆయన ప్రజలు ఆనందంగా సంతోషంగా ఆయనతో ఉండాలని, ఆయనతో సమయాన్ని గడపాలని, ఆయనతో ప్రార్థనలో ఉండాలని, లేదా ఆయనతో సమయంలో ఉండాలని ప్రభువు వారి ప్రజల కొరకు, తన ప్రజల కొరకు అద్భుతాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. తన ప్రజల సంతోషం కొరకు ఎలాంటి కార్యాన్నైనా ఆయన చేస్తాడు. ఆ బండలో నుంచి నీళ్లు రప్పించగలడు, ఆకాశం నుండి మన్నాను కురిపించగలడు, ఆకాశం నుండి పూర్యలను కురిపించగలడు, ఎర్ర సముద్రం రెండు పాయలు చేయగలడు, యొర్దాను రెండు పాయలు చేయగలడు, ఆ యొక్క బలమైనటువంటి యెరికో ప్రాకారమును పగలగొట్టగలడు, సము ఇక ఆ అగ్ని నాలుకలను చల్లార్చగలడు, సింహపు నోళ్లను ముయించగలడు, నీటి మీద ప్రజలను నడిపించగలడు, చెరసాల యొక్క పునాదులు బద్దలుగొట్టగలడు, చెరసాల తలుపులు తెరవగలడు. దేవునికి స్తోత్రం. ఈ కార్యాలన్నీ ప్రభు ఎందుకు చేశాడయ్యా అంటే తన ప్రజల యొక్క సంతోషం కొరకు, తన ప్రజలు సంతోషంగా ఉండాలని ఆశపడితే ఆయన తన అద్భుతాలు జరిగించాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు నీ పట్ల నా పట్ల కూడా ఇలాంటి ఉద్దేశాన్ని కలిగి మన పట్ల కూడా మన సంతోషాన్ని చూడడానికి, మన ఆనందాన్ని చూడడానికి మన పట్ల కూడా దేవుడు మహాద్భుతాలు జరిగించునుగాక, ఆశ్చర్యకార్యాలు జరిగించునుగాక, మహాద్భుత కార్యాలు జరిగించునుగాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో అసలు ఇక్కడ ఏం జరిగింది, ఏం జరిగితే, ఏం చేస్తే దేవుడు ఆ ప్రజల పట్ల అంత సంతోషాన్ని వ్యక్తపరిచాడు? చూడండి, ఎవరు కూడా తనకిష్టం లేని వ్యక్తులు సంతోష పెట్టాలని కోరుకోరు.
ఎవరిని సంతోష పెట్టాలనుకుంటారండి? ఇష్టమైన వ్యక్తుల్ని సంతోష పెట్టాలనుకుంటారు. ఇష్టమైన వ్యక్తుల కోసమే సంతోషాన్ని పంచాలనుకుంటారు. ఇష్టం లేని వ్యక్తుల్ని సంతోష పెట్టాలని కోరుకోరు. ఇష్టం లేని వ్యక్తులు ఆనందంగా ఉండాలని కోరుకోరు. కానీ ఎవరైతే ఇష్టపడతారో, ఎవరి కోసమైతే ఎవరినైతే ఇష్టపడతారో వాళ్ళు సంతోషంగా ఉండటం కోసం వీళ్ళు ఏదైనా చేయగ చేస్తారు. చూడండి, ఉదాహరణకి మన బిడ్డల్ని ఇష్టపడతాం, మన పిల్లల్ని ఇష్టపడతాం, మన పిల్లల్ని మనం ప్రేమిస్తాం. కనుకనే వారు సంతోషంగా ఉండటం కొరకు మనం ఎలాంటి కార్యాన్నైనా చేస్తాం. అప్పులు చేశాను, దాన్ని ఏం చేస్తాం? పుట్టినరోజులు చేస్తాం. అప్పులు చేసైనా మెచ్యూర్ ఫంక్షన్లు చేస్తాం. అప్పులు చేసైనా మంచి మంచి బట్టలు కొంటాం. అప్పులు చేసైనా బైకులు కొనిస్తాం, బళ్ళు కొనిస్తాం, సైకిళ్ళు కొనిస్తాం, వాళ్ళు మంచి మంచి స్కూల్లో చదివిస్తాం. కారణం ఏంటంటే మనం వారిని ప్రేమిస్తున్నాం కనుక వారి సంతోషాన్ని మనము కోరుకుంటాం. ఇప్పుడు దేవుడు ఆ ఇశ్రాయేలీలను లేకపోతే యూదులను, యూదా ప్రజలను ప్రేమించడానికి గల కారణం ఏంటి? ఎందుకు వారిని అంతగా ప్రేమించి వారిని సంతోషపెట్టేంతగా ఆయన కార్యాలు చేయడానికి గల కారణాలు ఏంటో ఒక నాలుగు కారణాలు నేను త్వర త్వరగా ముగించడానికి చెప్పి ముగించడానికి నేను ప్రయత్నం చేస్తాను. జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. యూదా ప్రజలు దేవునికి ఇష్టుడ ఇష్టలుగా ఉండడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే యూదా దేశం మీద ఏలుబడి చేస్తున్నటువంటి యెహోషాపాతు. దేవునికి స్తోత్రం. ఆ సమయంలో యూదా ప్రజల మీద యెహోషాపాతు రాజుగా ఉన్నాడు. యూదా దేశం మీద యూదా దేశం మీద యెహోషాపాతు రాజుగా ఉండి యెహోషాపాతు ఆ యూదా దేశాన్ని పరిపాలన చేస్తున్నాడు. అయితే యెహోషాపాతు వలన యెహోషాపాతు వలన యెహోషాపాతు పరిపాలన వలన ఆ దేశాన్ని, యూదా దేశాన్ని దేవుడు మెచ్చుకుని ఆ దేశం పట్ల తన కృపను చూపించి ఆ దేశం పట్ల అద్భుత కార్యాలు జరిగించాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. ఒక కుటుంబ యజమానుడు దేవునికి ఇష్టడైతే ఆ కుటుంబం అంతా కూడా దేవునికి ఇష్టమైనదిగా ఉంటుంది. ఒక రేష ఒక దేశపు రాజు రాజు ఒక దేశపు రాజు కానీ అధికారి కానీ దేవునికి ఇష్టడిగా ఉంటే ఆ దేశమంతా దేవునికి ఇష్టమైనదిగా ఉంటుంది. ఒకవేళ అదే రాజు దేవునికి ఇష్టడుగా కాకుండా దేవునికి అయిష్టమైన రీతిలో బ్రతుకుతూ ఉంటే ఆ దేశమంతా దేవునికి అయిష్టంగానే బ్రతుకుతూ ఉంటుంది. దేవునికి నచ్చని నడతలోనే నడుస్తూ ఉంటుంది. మనం రాజుల గ్రంథము, సమూయేలు గ్రంథము, ఆ దినవృత్తాంతాల గ్రంథాలు మనం చదివితే రాజుల పరిపాలన వలనే, రాజుల యొక్క స్థితిగతుల వలనే దేశాలు పాడైనట్లుగా, రాజుల యొక్క ఆలోచన విధానం వలనే దేశంలోని ప్రజలు పాడైనట్లుగా, రాజుల యొక్క ఆలోచన విధానం వలనే దేశంలోని ప్రజలు విగ్రహారాధకులుగా మారినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అహాబు రాజు అనే వాడు ఒకడు ఉంటాడు. యెజెబెలు యొక్క ప్రవక్త, యెజెబెలు యొక్క రాణి, యెజెబెలు రాణి ఆ దేశంలో భయంకరమైన విగ్రహారాధన ప్రోత్సహించడం వలన ఆ దేశమంతా విగ్రహారాధన పాలయ్యింది. అందుకనే మూడున్నర సంవత్సరాలు ఆ దేశం మీదకి వర్షం లేకుండా దేవుడు ఆపు చేశాడు.
కారణం ఏంటంటే రాజు పాడైపోయాడు, రాజరికము పాడయ్యింది. రాజు విగ్రహారాధికుడయ్యాడు, ఆ రాజరికంలో ఉన్న ప్రజలందరూ కూడా విగ్రహారాధికులు అయ్యారు. రాజు బాగుంటే రాజరికం బాగుంటుంది, రాజు యొక్క వ్యవస్థ బాగుంటుంది, ఆ రాజరికంలో ఉన్నటువంటి ప్రజలు బాగుంటారు, క్రమశిక్షణ కలిగి బ్రతుకుతారు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన భారతదేశంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మన దేశాన్ని ఏలుతున్నటువంటి ప్రధానమంత్రి క్రైస్తవ వ్యతిరేక గనుక భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో క్రైస్తవ వ్యతిరేకమైన చట్టాలు తీసుకురాబడతా ఉన్నాయి. వాళ్ళు ప్రభుత్వం ఎక్కడైతే బీజేపీ ప్రభుత్వం పరిపాలన చేస్తుందో ఆయా స్థలాల్లో క్రైస్తవ మత వ్యతిరేక చట్టాలు తీసుకురాబడతా ఉన్నాయి. కారణం ఏంటంటే రాజు క్రైస్తవ వ్యతిరేకి, ఆ అతని కింద పరిపాలించే వాళ్ళు కూడా క్రైస్తవ వ్యతిరేకులుగానే పరిపాలన చేస్తూ ఉన్నారు. దేవుని మహాకృపను బట్టి ఇంకా ఆంధ్రప్రదేశ్ క్షేమస్థితిలో ఉంది. ఇది కూడా రేపో మాపో క్రైస్తవ వ్యతిరేక చట్టాలు చేయొచ్చు, చేయడానికి అవకాశాలు ఉన్నాయని నేను చెప్పడానికి ఏమాత్రం వెనుకాడడం లేదు. ఎందుకంటే భారత ఆంధ్రప్రదేశ్లో కూడా టీడీపీ ప్రభుత్వం కాదు నడిచేది, ఏ ప్రభుత్వం నడుస్తుంది? బీజేపీ ప్రభుత్వమే నడుస్తూ ఉంది. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేస్తే యెహోషాపాతుకు ఉన్నటువంటి ఒక మూడు లక్ష నాలుగు లక్షణాలు మన జ్ఞాపకం చేసుకుంటే ఆ రాజ్యములో ఉన్నటువంటి రాజు ఆ యొక్క ఆ రాజ్యములో ఉన్నటువంటి ప్రజల యొక్క లక్షణాలు ఏంటో మనకు అర్థమవుతాయి. ఆ లక్షణాలు మనం అలవాటు చేసుకోగలిగితే దేవుడు మన పట్ల కూడా వారి పట్ల కలిగి ఉన్న ప్రేమను కలిగి ఉంటాడు. వారి పట్ల దేవుడు సంతోషించినట్లుగా మన పట్ల కూడా సంతోషిస్తాడు. వారిని సంతోషపరచడానికి ఆయన అద్భుతాలు చేసినట్లు మనలను సంతోషపరచడానికి కూడా ఆయన అద్భుతాలు చేస్తాడు. అమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. చూడండి, మొట్టమొదటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతాలు రెండవ గ్రంథంలోని పదిహేడవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం చదువుదాం. పదిహేడవ అధ్యాయం మూడవ వచనం ఇక్కడ రాస్తూ ఉన్నాడు, యెహోషాపాతట తన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినములలో నడచిన మార్గమందు నడచుచు బయలుదేవతను ఆశ్రయింపక తన తండ్రి దేవుణ్ణి ఆశ్రయించుచు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఇక్కడ దావీదు అనుసరించిన మార్గాన్ని యెహోషాపాతు అనుసరించటం ప్రారంభించాడు. మొట్టమొదటి లక్షణం అంటే ఇతడు ఇతర దేవతలను అనుసరించటం మానేశాడు. ఇతర రాజులు అనుసరించినట్లుగా, ఇతర రాజులు ప్రవర్తించినట్లుగా ఇతర అన్య దేవతల ఆరాధన చేయకుండా తమ తండ్రి దేవుడైన యెహోవాను ఆరాధించటం, యెహోవాను అనుసరించటం మొదలుపెట్టాడు. అయితే దేవుణ్ణి అనుసరించేటప్పుడు ఎలాగ అనుసరించాలి? దేవుణ్ణి వెంబడించేటప్పుడు ఎలా వెంబడించాలి? దేవునికి అనుగుణంగా ఎలాగో బ్రతకాలి అనేది అతనికి అర్థం కాక అతను ఏం చేశాడంటే తన తండ్రి అయినటువంటి, అనగా తన ముత్తాత అయినటువంటి దావీదు ఎలాగూ నడిచాడో, దావీదు ఎలాగూ ప్రవర్తించాడో, దావీదు ఎలాగూ జీవించాడో అతని జీవన విధానాన్ని రోల్ మోడల్గా తీసుకుని, ఒక మార్గదర్శకంగా తీసుకుని అలాగున జీవించడానికి అతడు తనను తాను సిద్ధపరుచుకున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అంటే జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. మనందరి బ్రతుకులలో, మనందరి జీవితాల్లో మనము దేవునికి ఇష్టడిగా బ్రతకాలంటే మనకంటే ముందుగా భక్తులైన వారు ఎలాగూ బ్రతికారో మనం ధ్యానం చేస్తూ, వారిని ఆలోచన చేస్తూ, వారి మార్గములలో మనం నడవగలిగితే మనం కూడా మన పూర్వీకుల వలె మనము దేవునికి ఇష్టలుగా మనం బ్రతకగలుగుతాం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. దావీదు నడిచినట్లుగా యెహోషాపాతు నడిచాడు. అంటే అందుకనే వాక్యులు అంటే మనందరం కూడా అందుకనే ఎవరిని పోలి నడవాలి? క్రీస్తును పోలి నడవవలసిన వారమై ఉన్నాం. యెహోషాపాతు దావీదును పోలి నడిచాడు గనుక, దావీదు దేవునికి ఇష్టడయ్యాడు గనుక, దావీదు దేవునికి నచ్చినవాడు గనుక, దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు గనుక యెహోషాపాతు కూడా దేవునికి ఇష్టడయ్యాడు. యెహోషాపాతు కూడా దేవునికి నచ్చాడు. అందుకనే దావీదు పట్ల దేవుడు చూపించినటువంటి కృపను యెహోషాపాతు పట్ల దేవుడు చూపించగలిగాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. అయితే అంత్యకాలంలో ఉన్నటువంటి మనం కూడా ఎలా బ్రతకాలి? యెహోషాపాతు నడిచినట్లుగా మనము కూడా క్రీస్తును పోలి నడవలసిన వారమై ఉన్నాం. ఎవరిని పోలి? క్రీస్తును పోలి నడవలసిన వారు. మనందరికీ మార్గదర్శకం ఎవరు? క్రీస్తే. ఒకవేళ మనం క్రీస్తును పోలి నడవలేని పరిస్థితులు మనం ఉన్నాం అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి? మనకంటే భక్తులైన వారు, మనకంటే ప్రార్థనా పరులైన వారు, మనకంటే భక్తి పరులైనటువంటి వారు, మనకంటే విశ్వాస వీరులైనటువంటి వారు, మనకంటే ముందుగా విశ్వాస శిఖరాలు ఎక్కినటువంటి వారిని మనం జా జాగ్రత్తగా పరిశీలన చేస్తూ వారి ద్వారా, వారి నడతల ద్వారా మన జీవితాన్ని కట్టుకుంటూ మనం కూడా విశ్వాస శిఖరాలు ఎక్కవలసిన వారమై ఉన్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. మనకు ప్రార్థన చేయటం అలవాట్లు లేదనుకోండి, మనకు ప్రార్థన చేయటం రావడం లేదనుకోండి, అప్పుడు మనం ఎవరిని చూసి ప్రార్థన చేస్తూ నేర్చుకోవాలి?
మనకంటే ప్రార్థనా పరులైన వారిని చూసి ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. ఒకవేళ మనకు విశ్వాసంలో జీవించడం రావడం లేదనుకోండి, విశ్వాసం ఎలా బ్రతకాలో అర్థం కావడం లేదనుకోండి, అప్పుడు మనం ఎవరు చూసి నేర్చుకోవాలి? మనకంటే విశ్వాస వీరులైన వారిని చూసి మనం నేర్చుకోవాలి. అలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ కొన్నాళ్ళకి మనం ఏమవ్వాలంటే మనమే అనేక మందికి మాదిరికరంగా మార్చబడాలి. దేవునికి స్తోత్రం. మనల్ని చూసి అనేక మంది నేర్చుకోవాలి. మనల్ని చూసి అనేక మంది అనేక విషయాలు నేర్చుకునే వారై ఉండాలి. నేను ఈరోజు ప్రశ్న అడుగుతాను, మిమ్మల్ని సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు మిమ్మల్ని చూసి ఎవరైనా ఏదైనా ఒక భక్తి విషయాన్ని నేర్చుకున్నారా? నన్ను చూసి ప్రార్థన నేర్చుకున్నారా నేర్చుకున్నారు చాలామంది అన్నవారు ఎవరు ఉన్నారా? మిమ్మల్ని చూసి ఎవరైనా ప్రార్థన నేర్చు చేయడం నేర్చుకున్నారా? పోనీ మిమ్మల్ని చూసి పరిచర్య చేయడం నేర్చుకున్నారా? పోనీ మిమ్మల్ని చూసి దేవునికి కానుకలు ఎలాగివ్వాలో నేర్చుకున్న వాళ్ళు ఉన్నారా? పోనీ మిమ్మల్ని చూసి దేవుణ్ణి ఎలా పాటలు పాడాలో నేర్చుకున్న వాళ్ళు ఉన్నారా? మిమ్మల్ని చూసి ఎవరైనా ఏ భక్తి విషయమైనా నేర్చుకున్నారా? మనం ఎవరికి మార్గదర్శకులుగా లేవు, మనం ఎవరికి రోల్ మోడల్గా లేవు. కారణం ఏంటంటే మనం ఎవరిని రోల్ మోడల్గా తీసుకోవట్లేదు కాబట్టి, మనం ఎవరిని వెంబడించడం లేదు కాబట్టి, మనం ఎవరి మాటలు వినడం లేదు కాబట్టి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మనం ఏదో ప్రార్థనకు వస్తున్నాం వెళ్ళిపోతున్నామే తప్ప మన విశ్వాస శిఖరాలు మనం ఎక్కే వారంగా లేవు, విశ్వాస శిఖరాలు అధిరోహించే వారంగా లేవు, మనం విశ్వాస జీవితాన్ని కట్టుకునే వారంగా లేవు, మన బ్రతుకులు కట్టుకునే వారంగా మనం లేవు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. దావీదును చూసి యెహోషాపాతు తన విశ్వాస జీవితాన్ని కట్టుకున్నాడు. దావీదును చూసి దేవునికి ఇష్టడికి ఎలా బ్రతకాలో యెహోషాపాతు నేర్చుకున్నాడు. ఈరోజు నీవు కూడా మనకంటే ముందుగా ఉన్న భక్తులను చూసి మనం ఎలాగూ బ్రతకాలో మనం నేర్చుకుంటూ మన వెనుక ఉన్న వారికి మనం ఒక పాఠాన్ని చెప్పవలసిన వారమై ఉన్నాము. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. మీకు మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఒకవేళ మీరు విశ్వాస జీవితంలో నన్ను వెంబడించాలి అనుకుంటే మీకు చాలా మంచి ఉదాహరణలు కనబడతాయి. ఒక మంచి ఉదాహరణ చెబుతాను, జాగ్రత్తగా వినండి. నేను ఈ లోకంలో అనేక శక్తులు ఉన్నాయి, కానీ ఆ శక్తులు ఏ శక్తిని నేను నమ్మను. నేను నమ్మేది ఏంటో తెలుసా? నేను ఈ లోకంలో శక్తులు అనబడిన వారు ఎంతమంది ఉన్నా, ఎన్ని శక్తులున్నా అన్ని శక్తులకు మించినది నా దేవుని శక్తి అని నేను నమ్ముతాను. నేను దేవుని మీద సంపూర్ణమైన విశ్వాసాన్ని పెడతాను, దేవుని మీద సంపూర్ణమైన భక్తిని పెడతాను, ఆయన మీద సంపూర్ణంగా ఆనుకుని నేను జీవిస్తాను. దానికి ఒక మంచి ఉదాహరణ మీకు ఉదాహరణ చెబుతాను. ఈ పక్కన కట్టినటువంటి గదే. చాలా మంది అన్నారు, అయ్యా నువ్వు ఈశాన్యాన్ని గది కట్టావు, నువ్వు కట్టకూడదు. ఈశాన్యాన్ని గది కడితే, ఈశాన్యం మూల గదికి మూసేస్తే అది నీకు చాలా ప్రమాదాన్ని తీసుకొస్తుంది అన్నారు. ఆ గది నేను ఎందుకు కట్టానంటే, మా తమ్ముడు పడుకున్న అది లేవలేని పరిస్థితిలో అశోక్ పడుకోబెట్టడానికి. ఆ గదిలోనికి అశోక్ని తీసుకెళ్ళినప్పుడు కుర్చీ మీద కూర్చోబెట్టి నలుగురు మోసుకెళ్ళాం. రెండు నెలలకే ఆ గదిలో నుంచి తమ్ముడు అశోకు నడుచుకుంటూ పైకి వచ్చేసాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ ఈశాన్యాన్ని గది కడితే అది దెబ్బ అయితే, ఈశాన్యం ఉండేటువంటి వాడు ఒకవేళ శక్తివంతుడైతే వాడు ఏం చేయాలి? నా తమ్ముడు నడవకుండా చేయాలి. కానీ ఏం చేయలేకపోయాడు? వాడు నడవటం ఆపలేకపోయాడు. కారణం ఏంటంటే వాడు శక్తిహీనుడు, నేను నమ్ముకున్న దేవుడు శక్తిమంతుడు. దేవునికి స్తోత్రం చెప్దాం. ఈశాన్యాన్ని కాపలాగాసే ఒకడు అష్టదిగ్పాలకుడు ఒకడు ఉంటాడు ఎవడో, వాడి కంటే నా దేవుడు శక్తివంతుడు. ఆగ్నేయాన్ని ఉండేవాడి కంటే నా దేవుడు శక్తిమంతుడు. వై వాయువ్యాన్ని ఉండేవాడి కంటే నా దేవుడు శక్తిమంతుడు. ఈ మూలలు కాసుకున్న దేవుళ్ళు అనబడిన వారందరికంటే నా దేవుడు శక్తిమంతుడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈశాన్యాన్ని మూసేసిన నన్ను ఏమీ చెయ్యలేదు. కారణం ఏంటంటే నేను నా నమ్మకం ఏంటంటే ఈ ఈశాన్యం కంటే నా దేవుడు బలవంతుడు. హల్లెలూయా. ఒకవేళ విశ్వాసములో పాస్టర్ గారు లాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలని కోరుకున్నవాడు ఇప్పుడు నన్ను పోలి నడవాలి. నన్ను పోలి నడవాలంటే ఏం చేయాలి? నన్ను పోలి నడవాలంటే ఏం చేయాలి? అవసరమైతే ఈశాన్యాన్ని బరువెట్టాలి, ఈశాన్యాన్ని ఏం చేయాలి? గదులు కట్టాలి, ఈశాన్యాన్ని ఏదైనా చేయగలగాలి. చేయగలరా మీరు? దమ్ముందా మీకు? ఈశాన్యం సీపురు కట్ట ఎట్టలేరు. దిక్కుమాలి జీవితం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక మన విశ్వాస జీవితం ఎక్కడ పనికి వచ్చింది? ఇక మనం దేవునికి ఇష్టం ఎక్కడ ఉంటాం? ఇక దేవునికి ఇష్టమైన జీవితాన్ని ఎక్కడ జీవించగలం? ఇక దేవుడు మనల్ని ఇష్టపడి మన కొరకు అద్భుతాలు ఎక్కడ చేయగలడు? నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అందుకు నేను ఏంటో మాట అంటాను, ఎందుకు మనం చేయలేకపోతున్నాం తెలుసా? మన నమ్మకం ఏంటి తెలుసా? మీకు విషయం చెప్తే జాగ్రత్తగా వినండి. మన నమ్మకం ఏంటంటే ఈశాన్యంలో ఒకడు ఉంటాడంటండి. ఇప్పుడు మూలన్నింటికి ఎనిమిది మూలలకి ఎనిమిది మంది దేవతలు ఉంటారంట. ఆ ఎనిమిది మంది దేవతల్ని సంతోషపరచాలి. లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళ మీద మన మీద తిరుగుబాటు చేస్తారు. ఆ తిరుగుబాటు చేసినప్పుడు మనకు రోగాలు వస్తాయి, బలహీనతలు వస్తాయి, అవసరమైతే దోమని చచ్చిపోతాం. అదనమాట. ఇప్పుడు మనం ఆ ఈశాన్యంలో ఉన్న వాడు దేవుణ్ణి సంతోషపరచడానికి చూస్తున్నాం తప్ప వీళ్ళకంటే మన దేవుడు గొప్ప వాడని మనం గ్రహించలేకపోతున్నాం. అందుకనే భయపడుతున్నాం వీళ్ళకి. నా మాట అర్థమవుతుందండి? ఇప్పుడు ఈశాన్యానికి ఎందుకు భయపడుతున్నావు నువ్వు? నేను నమ్ముకున్న దేవుడి కంటే ఈశాన్యంలో ఉన్న దేవుడే గొప్పవాడు అనుకుంటున్నా కాబట్టి ఈశాన్యానికి భయపడుతున్నావు నువ్వు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
పరిశుద్ధుడును కృపగలిగిన తండ్రి, జీవాధిపతి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, నీకు స్తోత్రాలు నాయనా. నాయన యెహోషాపాతును, యూదా ప్రజలను మీరు సంతోషపరచడానికై గొప్ప విజయాన్ని శత్రువు మీద దయచేసావు నాయన. అయ్యా, నీ బిడ్డలు కూడా నీ కొరకు ప్రార్థన చేస్తున్నాం, నీ బిడ్డల పక్షాన ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డలు సంతోషపరచడానికై నాయన నీ బిడ్డల పట్ల అద్భుతాలు జరిగించండి నాయన. నీ బిడ్డలు సంతోషపరచడానికి ప్రభువా, అయ్యా వారి శత్రువు మీద విజయాన్ని మీరు దయచేయండి నాయన. నీ బిడ్డలకు సంతోష కారణమైన ప్రతి విషయాన్ని సమకూడి జరిగించండి ప్రభువా. అయ్యా, నీ బిడ్డలకు సంతోషాన్ని తెచ్చిపెట్టే ప్రతి విషయాన్ని మీరు పట్ల వారి పట్ల మీరు జరిగించండి నాయన. వారికి ఆనందకరమైన విషయాలు జరిగించండి ప్రభువా. నీ కృపచేత నడిపించి మీరు మహిమ పొందమని. అయ్యా, ఎవరు ఏ అవసరతున్నారో, ఎవరు ఏ కష్టంలో ఉన్నారో, ఎవరు ఏ ఇబ్బందులో ఉన్నారో వారి ఇబ్బందులన్నీ తొలగించండి ప్రభువా. సంతోషంతో నింపండి ప్రభువా, నీకు స్తోత్ర. వారి ప్రతి దుఃఖమును నాట్యముగా మార్చండి ప్రభువా, నీకు స్తోత్ర. ఆరోగ్యంతో నింపండి ప్రభువా. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యాన్ని మీరు దయచేయండి నాయన. సంతోషం లేని వారికి సంతోషం మీరు దయచేయండి. సమాధానం లేని వారికి సమాధానం మీరు దయచేయండి. నెమ్మది లేని వారికి నెమ్మది మీరు దయచేయండి. అయా, నీ కృప చేత నడిపించమని అయా సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించుచు అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునామం బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తా ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులం కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏకైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై శ్రేష్ఠులై దేవుని పనులు బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక.
ఆమేన్.